ఒకే పొజిషన్లో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కానీ, ప్రతిరోజు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ కంటిన్యూస్గా డ్రైవ్ చేయడం వల్ల కానీ, లేదంటే నెక్ రీజన్లో ఎక్కువ నర్వ్స్ ఎక్కువ మూమెంట్ లేకపోవడం వల్ల కానీ నెక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుందండి. సో ఈ సింపుల్ నెక్ స్ట్రెచెస్ ట్రై చేయండి, ప్రతిరోజు ట్రై చేయండి, మంచి రిలీఫ్ ఉంటుంది. స్టార్టింగ్ పొజిషన్లో వెన్నుముక నిటారుగా ఉండాలి. ఫస్ట్ పొజిషన్ వచ్చి తలను ముందుకు బెండ్ చేయండి. కళ్ళు మూసుకొని తలను ఎంతవరకు బెండ్ చేయగలిగితే అంతవరకు బెండ్ చేయండి. ఈ పొజిషన్లో మినిమం 10 సెకండ్స్ అయినా ఉండాలి. మినిమం 10 సెకండ్స్ ఉన్నాక స్లోగా తలని వెనక్కి బెండ్ చేయాలి. ఇది కూర్చొని అయినా చేయొచ్చండి, నిల్చొని అయినా చేయొచ్చు, ఏ టైంలో అయినా చేయొచ్చు. వెన్నుముక నిటారుగా ఉండేటట్టు చూసుకోండి. మినిమం 10 సెకండ్స్ ఉండి నార్మల్ పొజిషన్ రండి. సో ఇలా 10 టైమ్స్ ప్రాక్టీస్ చేశాక కళ్ళు మూసుకొని ఉండి నెక్ రీజన్లో ఉండే కండరాలని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మినిమం 10 సెకండ్స్ ఉండాలి, ఇంకా ఎక్కువ టైం ఉంటే చాలా మంచిది. సో మినిమం 10 సెకండ్స్ ఉన్నాక స్లోగా కళ్ళను ఓపెన్ చేయండి. ఇది ఒక సైకిల్. సో ఇలా మినిమం 10 సైకిల్స్ ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, మంచి రిలీఫ్ ఉంటుంది. అలాగే థైరాయిడ్ ఇష్యూతో బాధపడే వాళ్ళు కూడా ఈ సింపుల్ స్ట్రెచెస్ ట్రై చేయండి, మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో ఇంకొన్ని లింక్స్ ఇచ్చామండి, మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి అవి కూడా ట్రై చేయండి. Thank you.